Srikakulam జిల్లా ఎచ్చెర్ల ట్రిపుల్ ఐటీలో బలవన్మరణాలు కలకలం రేపుతున్నాయి. ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉన్నతంగా ఎదుగుతారని భావిస్తున్న తల్లిదండ్రులకు వేదన మిగులుస్తున్న ఆత్మహత్యలు. అసలు ఎచ్చెర్ల ట్రిపుల్ IT క్యాంపస్లో ఏం జరుగుతోంది? విద్యార్థులు ఎందుకు బలవన్మరణాలకు పాల్పడుతున్నారు? చదువులో ఒత్తిడా, లవ్ అఫైరా, మరేదైనా కారణమా? తాజాగా ఎచ్చెర్ల ట్రిపుల్ IT కళాశాలలో విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది. గుంటూరుకు చెందిన సృజన్ అనే విద్యార్థి కళాశాలలో ఇంజనీరింగ్ 3వ సంవత్సరం చదువుతున్నాడు. బుధవారం ఉదయం తోటి విద్యార్థులంతా పరీక్షలకు హాజరు కాగా హాస్టల్లో ఉన్న సృజన్ తన రూముకు పక్కనున్న మిత్రుడి రూములో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. విషయం తెలుసుకున్న యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రిమ్స్ హాస్పిటల్కు తరలించారు. అయితే విద్యార్థి ఆత్మహత్యకు కారణాలు ఇంకా తెలియరావాల్సి ఉంది. ఇదే కళాశాలలో ఇటీవల ఒక విద్యార్థి క్యాంపస్ మేడపై నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడిన ఘటన మరవక ముందే మరో బలవన్మరణం చోటు చేసుకోవడం కలవరపరుస్తోంది.